ఎన్నికలకు ముందు అనేక హామీలిచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిలో ఏ ఒక్కటి అమలు చేయటం లేదని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy విమర్శించారు. మంగళవారం బీజేపీ స్టేట్ ఆఫీసులో జరిగిన పదాధికారులు, జిల్లా అధ్యక్షుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలు, హర్ ఘర్ తిరంగా అంశాలపై చర్చించారు. 15 ఆగస్టున 11వసారి ఎర్రకోటలో మోదీ జాతీయ పతాకాన్ని ఎగురవేయనున్నారని, ఈ సందర్భంగా తెలంగాణలో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రాతిపదికన రుణమాఫీ చేస్తున్నదో అర్థం కావటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. రుణమాఫీకి సంబంధించిన మన ఆఫీసులో కాల్ సెంటర్ ఏర్పాటు చేశాం. ఈ నెంబర్కు ప్రతిరోజు వేల సంఖ్యలో రైతులు కాల్స్ చేస్తున్నారు. కాల్స్ రిసీవ్ చేసుకోవటానికి మొదట్లో ఒక్కరినే నియమించాం. కానీ రైతుల నుంచి రోజుకి వేల సంఖ్యలో కాల్స్ వస్తున్నాయి. రాబోయే 4 ఏళ్లు కష్టపడి పనిచేయాలని బీజేపీ నేతలకు kishan reddy పిలుపునిచ్చారు. మన మీద ఆశతో ప్రజలు తెలంగాణలో 36% ఓట్ షేరింగ్ ఇచ్చారని, ప్రజలు ఇచ్చిన తీర్పును సవాలుగా తీసుకుని అంకిత భావంతో పనిచేద్దామన్నారు. కేంద్ర బడ్జెట్ అన్ని వర్గాలు స్వాగతం పలికేలా ఉందని, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని సూచించారు.